దుబాయ్, అమెరికా అవన్నీ కూడా. ఎప్పుడైతే గ్రామ పంచాయతీ ఎన్నికలు వచ్చినాయో బీసీ మహిళ అని వచ్చింది. బీసీ మహిళ అంటే బీసీలో ఉన్న ఒక ఆడబిడ్డ ఎన్నికల్లో నిలబడి ఆడబిడ్డతోని గ్రామాన్ని మంచిగా చేయాలని చెప్పేసి ఒక అనౌన్స్మెంట్ వచ్చింది. కానీ ఇక్కడ మీకు ఏం జరుగుతుందో నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఒక్కసారి మీ మనసుతో ఆలోచించండి. కామెంట్స్ మనకొద్దు. ఆడబిడ్డ వచ్చినప్పుడు ఆడబిడ్డగా సమస్యలపై అవగాహన ఉండాలి, పనిచేసే సత్తా ఉండాలి. ఆడబిడ్డ మాత్రమే చేయాలి ఈ పనులు. ఆడబిడ్డ పేరు మీదనే నిధులు వస్తాయి, నియామకాలు వస్తాయి, పనులు అవుతాయి, సమస్యలు తీరుతాయి. తను సంతకం పెడితేనే అవుతుంది, తను వెళ్ళి మాట్లాడితేనే పనులు అవుతాయి. ఆడబిడ్డ. మగబిడ్డ ఇక్కడ ఏం చేయరు. మగబిడ్డ పక్క నుండి ఏం చేస్తారు? ఇక్కడ మందు ఇవ్వాలి, నోటు ఇవ్వాలి. బట్ మీరంతా మనసుతో ఆలోచించండి. ప్రతి ఒక్కరికి ప్రతి తెలుసు, నేను మనం కామెంట్స్ అవసరం లేదు. మా ఇంటి ముందున్న రోడ్ ఏదైతుందో గత పన్నెండు సంవత్సరాలుగా, ఇరవై ఆరు సంవత్సరాలు అయింది మేము ఇల్లు కట్టి, పన్నెండు పదమూడు సంవత్సరాలు అయింది నా పెళ్ళై. అప్పటి నుంచి మాకు రోడ్ లేదు. బట్ నిధులను ఎత్తేసుకున్నారు. మాకే చాలా అన్యాయం జరిగింది. కాబట్టి నా కరీంనగర్ సిటీకి నగునూరు అనేది చాలా పక్కనున్న గ్రామం, ఎంత మంచిగా డెవలప్ కావాలి. పక్కన ప్రతిమ హాస్పిటల్ ఉంది. మన వాళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ లేదు. చాలా మందికి హాస్పిటల్ రావాలంటే మళ్ళీ కరీంనగర్కే వస్తారు. మన ఎకనామీలో ఉన్న ప్రతిమ హాస్పిటల్లో మనకెవరికి కూడా వెసులుబాటు లేదు. వెసులుబాట్లు అంటే ఏంటంటే హెల్త్ కార్డులు ఉండాలి, ఏదన్నా రానివ్వండి, ఫస్ట్ మనకి ఫస్ట్ ప్రియారిటీ ఉండాలి. అక్కడ నుంచి మనకి డబ్బు వస్తుంది, ఆ డబ్బు కూడా మనం ప్రజల కోసం ఉపయోగపడాలి. ఇట్లా ఒక్కొక్క సంఘానికి సంబంధించిన కమిటీ హాల్ కట్టుకోవచ్చు, ఆ డబ్బుతోని ఎన్నో పనులు మనం చేసుకోవచ్చు. బట్ ఇక్కడ ఉన్న ఏ సంఘాలలో కూడా చక్కటి కమిటీ హాల్ లేదు. ఒక రెడ్డి సంఘంని కొద్దిగా డెవలప్ అనిపించింది నాకు, మిగతా ఎక్కడ నాకు కనిపించలేదు, నేను అన్ని దగ్గరికి వెళ్తున్నా. కాబట్టి మనల్ని మనమే మనం మోసం చేసుకొని రాజ్యాంగం ఇచ్చిన మన హక్కు ఓటు హక్కు. ఓటు ఎందుకు వేయమంటున్నారు? మన గ్రామంలో ఉన్న పనుల ఆశయాలను తీసుకోవడానికి మీ అందరికి ఒక హక్కు ఇచ్చిండు. మంచి వ్యక్తిని మీరు నిలబెట్టుకొని మీ గ్రామాన్ని మెరుగుపరుచుకోమని మీకు ఒక ఆపర్చునిటీ ఇచ్చిండు. బట్ మనం ఏం చేస్తున్నాం? పది సంవత్సరాల పాలనలో మొత్తం దన్నుకుపోయింది, ఇంకేం మిగలే, మన మీద అప్పులు పడ్డాయి. ఇప్పుడు ప్రజెంట్ ఈ రెండు సంవత్సరాల పాలన లేదు, అయినా కూడా మనం ఆలోచనకు వస్తలే. సాయంత్రం కాగానే మీటింగులు, కోటర్లు, మ్యాటర్లు, నోట్లు. అది కాదు అసలు మ్యాటర్, అది కానే కాదు. మనం మన ఊరికి మహాపాపం చేస్తున్నాము. మీ గుండె మీద చేసుకొని మీరు మాట్లాడండి ప్రతి ఒక్కరు. నాకు ఓటేయమని చెప్తలేను, బట్ సర్పంచులో నామినేషన్ వేసిన అభ్యర్థి దగ్గర మ్యాటర్ ఉన్న అభ్యర్థికి మీరు వెయ్యండి. కోటరిచ్చే అభ్యర్థికి కాదు, నోటిచ్చే అభ్యర్థికి కాదు. మీరు మిమ్మల్ని మోసం చేసుకుంటూ మీ కుటుంబాలని మోసం చేస్తూ మన గ్రామాన్ని మోసం చేస్తున్నారు. మెయిన్గా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మన గ్రామ అభివృద్ధి కాకుండా ఉండడానికి కారణం మీరందరూ చేసిండ్రు. ఎందుకంటే ఇప్పుడు నోటు తీసుకుంటాం, మందు తీసుకుంటాం, రేపు వెళ్ళి పని అడిగితే రారా పోరా అని కొట్టుడు, మన రెస్పెక్ట్ కూడా లేదు. నేను చూసిన ఇక్కడ అంతా కూడా అందరి ఈ విషయాలు చూసిన. గత పది సంవత్సరాలుగా నేను డిస్ట్రిక్ట్ కోర్టులో అడ్వకేట్గా చేస్తున్నా. మన కరీంనగర్ ఎంతో మందికి బెయిల్స్ ఇప్పించిన, ఎంతో భూమి పంచాయతీలు చేసిన. పంచాయతీలు అంటే ఎట్లా తెలుసా? నా పేరు మీద భూమి ఉంటుంది, రమేష్ పేరు మీద పడుతుంది, రైతు బంధు పడుతుంది కదా అని చెప్పి.